రీసెంట్ టైమ్స్‌లో ఒకటి అడగను. మీరు పోస్ట్ చేశారు లైక్ చందు గురించి, అట్ the same time వాళ్ళ పవిత్ర జయరామ్ గురించి అదే సో
ఓ అంటే నాకు పర్సనల్ అయితే వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలీదు, బట్ అది నేను మొత్తం తెలుసుకున్న తర్వాత it's bad అనిపించింది.
అవును. యాహ్!
ఎందుకంటే ముందు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, ఒకవేళ అఫైర్స్ ఉన్నా ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి లైఫ్ లీడ్ చేసుకుంటే బాగుండేది, కానీ అలా అనేది నాకు కొంచెం సాడ్.
యాహ్! హ్మ్. అవును. బట్ తెలుసా? ఎవరు తెలుసు? పవిత్ర గారు తెలుసా మీకు?
నాకు ఎవరు తెలియదు, జస్ట్ నార్మల్ గా పోస్ట్ చేశాను అంతే.
అవునా? మీకు పర్సనల్‌గా తెలుసేమో అనుకున్నాను.
లేదు లేదు, నాకు ఎవరు తెలియదు, జస్ట్ చూశాను.
ఆహా! సో, అది పర్సనల్. హ్మ్.
అంటే నాకు ఎక్కడో కొంచెం ఒక చనిపోగానే అలా చనిపోతారా అన్న ఫీల్ అనిపించి పోస్ట్ చేశాను.
హ్మ్. అది ఫస్ట్ మూవీ ఏంటంటే బాగా మీకు బాగా బ్రేక్ తీసుకొచ్చింది కానీ, ఇండస్ట్రీకి బాగా పరిచయం చేసింది కానీ మీకు?
పరిచయం చేసిందంటే బాలరాజు నేను అనుకోలేదు, అది జనాల్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. బాలరాజా? హ్మ్.
ఇప్పుడు కూడా నేను చేశాను అని ఎవరికి తెలియదు, arpita lohi అనే యాక్టరే చేసింది అని బాలరాజులో తెలియదు ఎవరికి.
యాహ్! హుహు.
సో వెళ్ళింది ఆడియన్స్కి అయితే వెళ్ళింది.
అండ్ మే మేకప్ అసలు మీరు ఎలా ఉంటారు బాలరాజు గారు అసలు వితౌట్ మేకప్?
మేకప్ ఏం వేయలేదండి ఆ సినిమా,
ఆ!
ఏం మేకప్ లేదు. ఆ షూటింగ్ చేసినప్పుడు నాకు ఫుల్ గా ర్యాషెస్ వచ్చి ఫుల్ గా సఫర్ అయ్యాను. ఒక మంచు ఆ కొండ సీన్స్ అవన్నీ ఉంటాయి కదా, మిడ్ నైట్ నైట్ చేసాం, డే చేసాం, ట్వంటీ ఫోర్ అవర్స్ షూటింగ్ చేశాను అది నేను.
హ్మ్. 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 ఇప్పుడు ప్రెజెంట్ ప్రాజెక్ట్స్‌లో ఎలా ఉంది? అంటే డిఫికల్ట్‌గా ఉందా? లేకుంటే పర్లేదు it's fine.
fine, Okay.
ఎందుకు arpita గారు మాక్సిమం ఆడియన్స్ అంటే ప్రొడ్యూసర్స్‌లో గానీ, ఇండస్ట్రీ సైడ్ గానీ ఎక్కువ రా- రాకపోవడానికి రీజన్ ఏంటంటారు? మీ మీ థాట్ ప్రాసెస్‌లో?
నాకైతే ఏం లేదండి, నేను ట్రై చేస్తున్నా, నా టైం వస్తే నేను వస్తాను అనుకుంటున్నా. సో ఆ టైం వరకు అయితే వెయిట్ చేయాలి.
ట్రై చేస్తా.
సో పేషెన్స్ తో వెయిట్ చేస్తున్నా, ఏదో ఒక రోజు వస్తుంది అన్న కాన్ఫిడెన్స్ ఉంది.
హ్మ్. లేదు. మీరు అట్టట్లున్నప్పుడే ఇంత ఫాలోవర్స్ వస్తే, అప్పుడప్పుడు పోస్ట్ చేసినప్పుడే ఫోకస్ చేసి గట్టి ఫాలోవర్స్ వస్తారు కదా! ఎందుకు మీరు అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నారు? Any reason?
అలా ఏం లేదు, అంటే పర్టికులర్ గా టైం తీసుకొని చేసే అంత నేను ఎప్పుడు టైం చూపించలేదు ఇన్స్టా మీద అయితే.
హ్మ్. హ్మ్.
జనరల్ గా ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు అలా మిర్రర్ ముందు పెట్టి ఏదో ఒక రీల్ చేద్దాం అన్నట్టు చేశాను.
కానీ మంచి ఫాలోవర్స్ ఉన్నారు. మంచిగా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు.
మేబీ ఎప్పుడు మెసేజ్ చేస్తుంటారు, రిక్వెస్ట్ లో చూస్తుంటాను, బట్ అందరికీ రిప్లై ఇవ్వలేను. అందరికీ hi and thank you so much for loving, ఇదైతే నేను చెప్తానండి.
yes. కానీ చాలా మంది నాకు కమెంట్ చేశారు. arpita గారిని తీసుకురండి అని చెప్పేసని. సో, అందుకోసమే మిమ్మల్ని టెక్స్ట్ చేసి మరీ మిమ్మల్ని తీసుకొచ్చానన్నమాట.
ఓ అవునా, ఈ విషయం అయితే నాకు తెలీదు నిజంగా.
ఆ!
మీరు అసలు ఎందుకు ఇంటర్వ్యూ నా వరకు వచ్చిందా అని కూడా నాకు తెలీదు. అడిగారు ఇంటర్వ్యూ అనేసి, నేనేం ఇంటర్వ్యూ ఇవ్వాలి అసలు, నేను ఎవరికి తెలుసు అనుకున్నాను.
హ్మ్. లేదు, చాలా మంది ఆహ్, అంటే అండర్ రేటెడ్ యాక్టర్స్ అని ఉంటారు చూసినావా?
But
The one of the మీరన్నమాట. So, <chuckles> so అందుకోసమే మీరు ఆహ్, చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశారు.
okay, thank you
పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న చేశారు.
thank you అండి.
but ఆడియన్స్‌లోకి రీచ్ అవ్వట్లేదు. That is what చాలా మంది మెసేజ్ చేశారు అబ్బాయిలు. arpita గారిని తీసుకోండి, arpita గారిని తీసుకోండి.
Okay, thank you, thank you so much.
<laughs> Yes.
Maybe చూద్దాం నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ లో ముందుకు వెళ్ళొచ్చేమో, నాకు ఆ బ్రేక్ రావచ్చని కోరుకుంటున్నా.
హ్మ్.
అండ్ చూడాలి.
చూడాలి. ఇట్లా నార్మల్ జా అంతేనా? మీ ఏమన్నా మీ లైఫ్‌లో ఏమైనా ఇంట్రెస్టింగ్‌గా చెప్పండి. ఏమైనా ఇంట్రెస్టింగ్‌గా ఏమైనా ఉంటే మనం వెయిట్ చేస్తున్నా.
ఇంట్రెస్టింగ్ గా అంటే ఏం చెప్పాలి, లైఫ్ ఇంట్రెస్టింగ్ గా అనిపించలేదు నాకు.
ఆ! అంటే
యాక్టింగ్ లోనే ఒకటే ఇంట్రెస్టింగ్ గా ప్యాషనెట్ గా చేస్తాను వర్క్.
నేను రెగ్యులర్గా ట్వెల్వ్ వన్ అయినా నేను లెవెన్ షూట్ ఉందంటే మ్యాక్స్ ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్ నిజంగా సీరియస్లీ ఉంది.
హ్మ్.
ఇదైతే షూట్ ఉంటే మాత్రం కంపల్సరీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయేసి సెట్కి వెళ్ళిపోతాను సిక్స్ కంతా.
ఆ! లేదు. జనరల్ టైమింగ్స్ ఏంటి ఒకసారి చెప్పరా?
జనరల్ టైమింగ్ వన్ అండి.
సిగ్గుపడుతున్నారేంటి? చాలా పద్ధతిగా అమ్మాయి ఇలా ఇలా లెవ్వాలండి. ట్వెల్వ్ ఓ క్లాక్‌కి, వన్ ఓ క్లాక్.
అదన్న ఇంట్లో రేపొద్దున పెళ్లి చేసుకున్నాను అందరు తిడతారు, వద్దు.
ఆ! ఎందుకలా? అంత టైం వరకు మీరు
అంటే లేచి ఏం చేయాలి అనిపిస్తుంది
కుకింగ్ వచ్చా మీకు? పర్లేదా? అప్పుడప్పుడు చేస్తుంటారా?
అప్పుడు.
బ బతికే ఉన్నారా మనుషులు?
నేను మంచి వంట చేస్తాను.
మంచి వంట చేస్తారా? పర్లేదా?
మంచి వంట కాదు అంటే బాగా చేస్తాను.
ఆ! అంటే వన్ నాట్ ఎయిట్ పిలిపించుకోవాలి.
అంత లేదులేండి, ఎప్పుడైనా మీకు వండి పెడతాను. నెక్స్ట్ ఇంటర్వ్యూలో చికెన్ చేసుకొచ్చి బాక్స్ తీసి పెడతాను.
అప్పుడే నాకు ఒకసారి వీడియో సెల్ఫీ వీడియో చేసుకోండి.
అలా ఏం లేదండి, ఓకే ఫైన్ తినొచ్చు.
యెస్. తినొచ్చు. పర్లేదు. ఓకే. చూద్దాం. అంటే night two eleven o'clock, twelve o'clock లేస్తారు అంటే ఇంకా అనుకున్నా.
లెవెన్ ఓ క్లాక్కి ట్వెల్వ్ ఓ క్లాక్కి లేచినా కూడా ఆఫ్టర్నూన్ లంచ్ మంచిగా ప్రిపేర్ చేసుకొని తింటాను.